నమస్తే Sairam, welcome back to our channel Journey with Sai. ఈరోజు వీడియోలో అండి బాబా మనతో ఏం చెప్తున్నారు అని అంటే, తల్లి ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడే తీరాలి తల్లి, నా మనసులో ఉన్న ఒక రహస్యాన్ని నీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఒక్కసారి నేను చెప్పే మాటల్ని ఐదు నిమిషాలు నా కోసం కేటాయించి విను తల్లి ప్లీజ్ అని చెప్పి కూడా అడుగుతున్నారండి. ఎందువల్లంటే చాలామంది కూడా అక్క బాబా ఇలా చెప్తున్నారు, బాబా ఇలానే అంటున్నారు, నాకు ఇంకా కూడా జరగలేదని బాధపడే వాళ్ళు ఉంటే నైంటీ పర్సెంటేజ్ మంది బాబా భక్తులు అక్క నిజంగా మాకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క, బాబా సందేశాల వల్ల మేము ఎన్నో సమస్యల నుంచి బయటపడ్డాము అనే వాళ్ళు కూడా ఉన్నారండి. అందువల్ల ఎవ్వరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా బాబా చెప్పే ప్రతి సందేశానికి కూడా ఒక అర్థం అనేది ఉంటుంది. ఏది కూడా కారణం లేకుండా మన దాకా రాదు. కాబట్టి చిన్న చిన్న విషయాలైనా సరే అండి, మన జీవితంలో జరిగే ప్రతి విషయానికి కూడా కారణం ఉంటుందండి. అందువల్ల ఒక్కసారి బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని కూడా పూర్తిగా వినండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఎప్పుడు కూడా అండి బాబా అందరితో కూడా మాట్లాడాలని అనుకోరండి. బాబాకి ఇష్టమైన వాళ్ళతో మాత్రమే వెళ్ళి కూర్చొని మాట్లాడుతూ ఉండేవారంటండి షిరిడీలో కూడా ద్వారకామాయిలో ఉన్నప్పుడు. అలాగా ఈరోజు పర్టికులర్గా మనతో చెప్తున్నారనమాట, తల్లి నీతో కొంచెం సేపు ఎలాగైనా సరే కూర్చొని మాట్లాడాలి, అప్పుడే నాకు మనసు అనేది కూడా కుదుట పడుతుంది అని చెప్పి. నిజంగా ఇలాంటి ఒక విషయాన్ని మనం వింటున్నప్పుడు మనం నిజంగా బాబా భక్తులం అని అనడానికి ఎంతో గర్వపడాలండి. ఎందువల్లంటే అండి ఇలాంటి విషయాలని మనం చాలా నిదానంగా కూర్చొని బాబా చెప్పే మాటల్ని ఫాలో చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందువల్లంటే ఆయన మాట అంటే అంత వేదవాక్ అనమాట. ఒక గురువు కంటే ఎక్కువగా మనం ఆయన్ని భావిస్తున్నాం, ఒక తండ్రి కంటే ఎక్కువగా భావిస్తున్నాం. అలాంటిది బాబా చెప్పే మాటల్ని నీతో ఒక ఐదు నిమిషాలు ఈరోజు మాట్లాడే తీరాలి తల్లి, నా మనసులో ఉన్న ఒక రహస్యాన్ని నీతో చెప్పడానికి వస్తున్నాను అని అంటే మనం వినకుండా ఉంటామండి. అలాంటి ఒక విషయాన్ని బాబా కలలో కనిపించి ఒక భక్తుడికి చెప్పాడండి. నాయనా నువ్వు ఒక్కసారి నిదానంగా ఒక్కసారి కూర్చో, నీతో నేను మాట్లాడాలి, ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే కానీ నా మనసు అనేది కుదుట పడదు అని కలలో కనిపించి కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాడండి. బాబా మనతో మాట్లాడుతున్నప్పుడు మనకి కొన్ని విషయాలు అర్థం అవ్వవు, కొన్ని విషయాలు గుర్తుండవండి. తెల్లవారేసరికి బాబా కలలో వచ్చారని మాత్రమే గుర్తుంటుంది, ఏం చెప్పారో అర్థం కాదు. కానీ అలాగే బాబా భక్తుడికి అలా బాబా కలలో కనిపించి చెప్పిన ఒక మాట అండి. ఎందువల్లంటే మనం ఎన్నో రకాల కన్ఫ్యూషన్తో ఉంటాం. బాబా అంటే భగ ఆ భగవంతుడు వేసే లెక్క ఏంటి అనేది మనకు తెలియదు. మనం ఒక లెక్క వేసుకుంటాం మన లైఫ్ గురించి, ఇలా చేయాలి, అలా చేయాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలని మనకు ఒక లెక్క అనేది ఉంటుంది. కానీ మనం వేసిన లెక్క కంటే బాబా వేసే లెక్క అనేది, అంటే ఆ భగవంతుడు వేసే లెక్కే ఎప్పుడూ టాలీ అవుతుందండి. ఎలాంటి కన్ఫ్యూషన్ లేకుండా ఈజీగా టాలీ అవుతుంది అని అంటే ఆయన చూపించే దారే కరెక్ట్ అని అర్థం. అలాగే ఈ భ ఈ భక్తుడండి ఎప్పుడు కూడా కన్ఫ్యూషన్ అండి అతనికి. అతను బాగా చదువుకుంటాడు, చదువుకునే ఒక అతనండి. అతనికి చదువు అంటే చాలా ఇష్టం అనమాట. అలాగా చదువుకునే పిల్లలు చదువుకోవడం మాత్రమే కాకుండా చిన్న చిన్న పిల్లలకి ఫ్రీగానే tuition చెప్తూ ఉండేవాడు అనమాట ఈ బాబా భక్తుడు. అంటే చాలా వరకు కూడా హెల్పింగ్ నేచర్ అనేది ఉందండి. కానీ అతని లైఫ్ గురించి అతను ఒక స్టేబుల్ లేకుండా, అంటే ఒక ఖచ్చితంగా ఇదే ఇలాగే ఉండాలి నా లైఫ్లో అని కాకుండా అతను మైండ్ అనేది డైవర్ట్ అవుతూ ఉంటుందండి. ఇలా చేస్తే బాగుంటుందేమో అని ఫస్ట్ అదే దారిలో వెళ్తూ ఉంటాడు. కానీ ఇది కరెక్ట్ కాదు, మళ్ళీ ఇది వేరే దారిలో వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడండి. చదువు విషయంలో కూడా అలాగే, ఈ గ్రూప్ తీసుకోవాలా ఆ గ్రూప్ తీసుకోవాలా అని చెప్పి అతను కన్ఫ్యూజన్లోనే ఒక దా ఒక దారిలోకి వెళ్ళి చదువుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. బాగా చదువుకుని ఇప్పుడు జాబ్ కోసం అతను వెయిట్ చేస్తూ ఉన్నాడండి. అలాంటి సమయంలో బాబా కలలో కనిపించి చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే, నాయనా నీ జీవితంలో ఎందుకు నీకు ఇంత ఆందోళనగా ఉన్నావు, ఎందుకు ఇంత టెన్షన్ పడుతూ ఉన్నావు, నువ్వు చేసే పని అంతా కూడా కరెక్ట్గానే చేస్తున్నావు, ఇలాంటి టెన్షన్ అనేది అస్సలు అవసరం లేదు. నువ్వు ఇలా చేయటం వల్ల, టెన్షన్ పడడం వల్ల నీకు ఇంకా కూడా ఏం చేయాలో తెలియక కన్ఫ్యూషన్ అయిపోయి తప్పుగా చేయటానికి అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల నువ్వు ఎప్పుడు కూడా చేసే పని కరెక్ట్గా అనిపించినప్పుడు నువ్వు అది చేసే, నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. అంతగా ఆలోచించాల్సిన అవసరం ఏముంది, నేనున్నాను నీ వెనకాలే అని చెప్పి బాబా చెప్పడం మాత్రమే కాకుండా నా మనసులో ఉన్న ఒక రహస్యాన్ని నీకు చెబుతాను విను. అంటే మన జీవితం గురించి ఎవరికీ కూడా ముందుగానే తెలియకుండా ఉండడమే మంచిదండి. అలాంటిది బాబా ముందు చూపు కోసం మనకి కొన్ని కొన్ని విషయాలని ఇండైరెక్ట్గా చెబుతూ ఉంటారనమాట. అలాగా బాబా చెప్పే ఒక విషయం ఏంటి అని అంటే, నాయనా నువ్వు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది, అందువల్ల నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నా మనసులో ఉన్న రహస్యం ఇది. నీ జీవితంలో నువ్వు ఇంతవరకు కూడా మంచి పనులు చేస్తున్నావు, అందరికీ కూడా సహాయం చేయాలని అనుకుంటున్నావు, కానీ నీ జీవితంలో నువ్వు స్టేబుల్గా అంటే ఒక ఒక్క చోట నిలకడగా ఉండలేకపోతున్నావు. ఈ పని చేస్తే బాగుంటుందేమో అని ఇది కొన్నాళ్ళు స్టార్ట్ చేస్తున్నావు, మళ్ళీ ఆగిపోతున్నావు, మళ్ళీ జా మళ్ళీ ఇంకొక స్టడీస్ చేద్దామా, ఇంకొక జాబ్కి వెళదామా అని ఆలోచిస్తున్నావు. ఇది గనక లేకపోతే ఎప్పుడు కూడా ఒకేసారి రెండు పడవల్లో కూడా మనం నడవలేం. ఒక కాలు అక్కడ ఒక కాలు ఇక్కడ పెట్టేసి మనం నడవలేం. అలాంటి జీవితం అనేది నీకొద్దు నాయనా. ఎప్పుడు కూడా నీ జీవితం గురించి నేను ఇలా ఆలోచించి నా మనసులో ఉన్న ఒక రహస్యాన్ని నీకు చెబుతున్నాను, నువ్వు ఇలా ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఎప్పుడైతే బాబా అతనికి తెలియజేశారో ఇంకప్పటి నుంచి కూడా అండి అతనికి ఎక్కడ లేని ధైర్యం అనమాట. బాబా చెప్పారు కదా, బాబా చెప్పారు నా జీవితం బాగుంటుంది, నేను కరెక్ట్ దారిలోనే వెళుతున్నాను అని. అలాంటప్పుడు ఇలాంటి టెన్షన్స్ అనేవి కానీ, మనకి మైండ్ డైవర్ట్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా మనకు ఉండాల్సిన అవసరం లేదు అని అతను నిర్ణయించుకున్నాడండి. ఎప్పుడు కూడా బాబా చెప్తే అది ఖచ్చితంగా కరెక్ట్గా ఉంటుంది అని అనుకునే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఈ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎంతమంది ఇలా అనుకుంటున్నారు ఆయన చెప్పిన తర్వాత ఇంకెలాంటి మార్పు ఉండదు అని. అలాగే బాబా మనసులో ఉన్న ఒక విషయాన్ని, రహస్యాన్ని ఆయనకి చెప్పి ఆయన మనసులో ఉన్న బాబా భక్తుల మనసులో ఉన్న ఆందోళన కానీ టెన్షన్ కానీ అవన్నీ కూడా తగ్గడానికి ఆయన కారణమయ్యారండి. ఇలా కూర్చోబెట్టి మాట్లాడితేనే మనం వినగలుగుతాం. మన టెన్షన్ మనం వేరే వాళ్ళు చెబుతూ ఉంటారు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, బయట వాళ్ళు చెప్తూ ఉంటారు, అరే ఎందుకురా ఇలా ఇంత టెన్షన్ పడుతున్నావు, ఈజీగా తీసుకో, లైట్గా తీసుకో అని చెప్తాం. అయినా సరే మనం ఎవరు వినిపించుకోమండి, చెప్పాల్సిన వాళ్ళు చెబితేనే వింటాం. కాబట్టి ఆ బాబానే దిగొస్తారనమాట మనం ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు. అలాగే ఈరోజు కూడా బాబా మనతో మాట్లాడడానికి వస్తున్నారు. ఎవరైతే ఇలాంటి కన్ఫ్యూషన్లో ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ కన్ఫ్యూషన్ని బాబా తొలగిస్తారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.